నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో వార్త, జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్కి సంబంధించి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరా అని చెప్పేసి ఒక ఉత్కంఠ ఉండే, కానీ ఈ రోజుగా తెరపడిపోయింది. ఎందుకంటే మొన్నటి వరకు, నిన్న మొన్నటి వరకు ఏమో రామ్మోహన్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ వస్తాండ్రు, అజారుద్దీన్కి ఇస్తే బాగుంటుందని చెప్పేసి చర్చోపచర్చలు జరిగినాయి. కానీ దానికి ఉత్కంఠకు తెరపడ్డది. దానికి సంబంధించినటువంటి ఒక టీం అంతా కలిసి నవీన్ నవీన్ కుమార్ యాదవ్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన ఏంటంటే ఎంఐఎం పార్టీ నుంచి కార్పొరేటర్గా కాంటెస్ట్ చేసిండు, ప్లస్ అక్కడి నుంచే ఎంఐఎం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిండు, ఓటమి పాలైండు. అక్కడి నుంచి స్వతంత్రంగా కూడా పోటీ చేసిండు, ఓటమి పాలైండు. కానీ ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా ఆయన అక్కడ ప్రాబల్యం ఉన్నది. యాదవ సామాజిక వర్గం ఓట్లు కూడా ఆయనకే పడతాయి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి టీం అంతా ఏకీభవించి ఆయననే అభ్యర్థిగా ప్రకటించారు. దానికి సంబంధించిన విషయాలను ఒకసారి మనం చూసుకుందాం. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను ప్రకటించిన ఏఐసిసి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పేరును ఏఐసిసి ప్రకటించింది. అది నిన్న బుధవారం రోజు రాత్రి ప్రకటించిండ్రు. దీనికి సంబంధించినటువంటి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటన విడుదల చేసిండ్రు. మొత్తము నలుగురు అభ్యర్థుల పేర్లను ఏఐసిసి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సిఫారసు చేయగా నవీన్ యాదవ్ పేరును ఎంపిక చేసింది. మాజీ ఎంపీలు అంజన్ యాదవ్, అక్కడ మాజీ ఎంపీ అంజన్ యాదవ్, అజారుద్దీన్, రామ్మోహన్ ఇలాంటి వాళ్ళ పేర్లు గట్టి వాళ్ళు ఆల్రెడీ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా యువకుడైనటువంటి నవీన్ యాదవ్ పేరు మాత్రం అక్కడ వచ్చింది. ఆయన యొక్క ప్రస్థానం చూసుకుంటే నవీన్ యాదవ్ వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్, ఆయన పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో పుట్టింది. ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలటువంటి ఒక యువకుడు. ఆయన బీఆర్ ఆర్కిటెక్చర్ విద్యార్హతలైన ఆర్కిటెక్చర్ ఉన్నాడు. స్వస్థలం యూసఫ్ కూడా హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి. నవయువగ అనే ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలను ఆయన శ్రీకారం చుట్టిండు. ఈయన యొక్క రాజకీయ ప్రస్థానం ఒకసారి మనం చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో యూసఫ్ గూడ డివిజన్ నుంచి ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ నుంచి కార్పొరేటర్గా నిలిచి తెలుగుదేశం అభ్యర్థి మురళీగౌడ్ చేతిలో ఓటమి పాలైండు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎంఐఎం తరఫున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి నలభై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై ఐదు ఓట్లను సాధించి అక్కడ సాధించిండు. ఆ పర్సెంటేజ్ చూసుకుంటే ఇరవై ఐదు శాతం ఓట్లను ఆయన అక్కడ సాధించిండని చెప్పేసి ఉన్నాడు. ఆయన రెండో స్థానంలో నిలిచిండు. రెండు వేల పదిహేనులో ఎంఐఎం అభ్యర్థిగా రాయమ రహమత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేట్గా పోటీ చేసి ఓటమి పాలైండు. రెండు వేల పద్దెనిమిది జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు సాధించిండు. రెండు వేల ఇరవై ఇరవై మూడు నవంబర్న అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది. అంటే ఇక్కడ ఆయన ప్రస్థానం అంతా ఎంఐఎం పార్టీ చుట్టే ముడిపడి వచ్చింది. ఇంకోటి ఏంటంటే అక్కడ జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి దాంట్లో ఆ మైనార్టీ ముస్లిం ఓట్లు కూడా ఎక్కువనే ఉన్నాయి. ఇంకోటి ఆయన యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అక్కడ కూడా యాదవ సమ యాదవ ఓట్లు కూడా ఎక్కువనే ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాల యువకుడు, ఆ యువకుని ప్రభావం ఇస్తే ఆయన అన్ని విధాలుగా ఆడ సేవ చేస్తారని చెప్పేసి గుర్తించి అక్కడ ఆయన అభ్యర్థిగా ప్రకటించారు. ఇంకో ఆయన నవయుగ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలకు కూడా చేస్తూ ఉన్నాడు. ఓడిపోయాడని చెప్పేసి పక్కకు పోలే, అక్కడనే ఆయన కార్యక్రమాలను పురికిపుచ్చుకుంటూ రాజకీయంగా ప్రజలలో ఆదరణను ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తిగా ఆయన గుర్తు ఆయనతోనే గెలుస్తారని చెప్పేసి ఆ అక్కడ ఉన్నటువంటి ఏ టీం అవుతున్నదో ఆయన పేరును సిఫారసు చేసిరని చెప్పేసి ఆయన ఒకటి చెప్తా ఉన్నాడు. ఇంకోటి ఎన్ని ఇక ఇక్కడ ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన సందర్భంగా కొన్ని దానికి సంబంధించిన కొన్ని విషయాలను కూడా ఆ కమిషన్ వాళ్ళు ఏర్పాటు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ మరి డబ్బులు ఎవరైనా పంచుతారు కావచ్చు అని చెప్పేసి ఇప్పుడే ఎవరైతే డబ్బులు తీసుకో ఎక్కువ మొత్తం యాభై వేల కంటే ఎక్కువ మొత్తం డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు సీజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని చెప్పారు. తనిఖీలకు జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోనే జరుగుతాయి. ఎన్నికల ప్రవా ప్రవర్తన నియమాల్లోని కొన్ని మార్పులు ఉన్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక సందర్భంగా అమల్లోకి వచ్చిన నియమావళిలో తలెత్తిన ఇబ్బందులపై నగరవాసులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ జిల్లా పరిధిలో అడుగడుగున చెక్ పోస్టులు, తనిఖీలు, యాభై వేలకు మించి నగదు తీసుకెళ్తే కే కేసు నమోదు వంటి కష్టాలను కేంద్ర ఎన్నికల సంఘం స్వస్తి చెప్పింది. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలకు ఉప ఎన్నికలకు ఉన్నప్పుడు ఆ ప్రాంతాల్లో వారీగా ఎన్నికల పరివర్తన నియమావళిలో ఉండేటువంటి మార్పులను తెలియజేస్తూ కొన్ని సిఫారసులు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు రేఖ కూడా లేఖ కూడా రాసింది. దానికి కొంచెం ఉపశమనం వచ్చినట్టే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ గెలవాలని ఒక ఆతృతతో ఆడ పనిచేస్తానట్టు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఆడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నట్టు చనిపోయిండు, ఆ పార్టీ కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నది, బీజేపీ పార్టీ కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఈ అన్నింటినీ తట్టుకొని నవీన్ యాదవ్ ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. గెలిపే లక్ష్యంగా వాళ్ళు పావులు కదుపుతా ఉన్నారు. ఇప్పటికైతే ఉత్కంఠకైతే తెరపడ్డది. ఇక్కడ ప్రజలారా ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఎవరైతే మీకు నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకు ఓటు వేయాలని చెప్పేసి, అమ్ముడు పోని సమాజం నుంచి బయటికి రావాలని చెప్పేసి TRnijam నుంచి మీకు ఒక్కసారి తెలియజేస్తాను.